Welcome back to my channel Ashwini Talks.
Hello hi, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము medaram వెళ్తున్నాం. ఇంకా medaram వెళ్ళే ముందు ఎప్పుడో మొక్కుకున్న మొక్కు ఇంట్లమ్మ పూజ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా అమ్మవారికి కొబ్బరికాయలు కూడా ఇంట్లో కొట్టేసి బయలుదేరి అక్కయ్య వాళ్ళు కూడా వస్తారు. మా అక్క వాళ్ళని వేసేసి ఇంకా మేము తీసుకున్న రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్. హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము medaram వెళ్తున్నాం. ఇంకా medaram వెళ్ళే ముందు ఎప్పుడో మొక్కుకున్న మొక్కుంది, మా హస్బెండ్ ఎత్తు అమ్మవారికి బంగారం ఇవ్వాలని. ఇంకా అక్కడికి వచ్చాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా medaram మ్యాక్సిమం మీకు చూపించడానికి ట్రై చేశాను. అంతేకాదు చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాం. ప్లీజ్, అసలు వీడియోస్ ఎక్కువ వ్యూస్ కూడా పోవట్లేదు. ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియో మొత్తం చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. medaram వెళ్ళే ముందు రోజు ఇంకా అమ్మవారికి బెల్లం జోకిచ్చేసి ఇంకా నెక్స్ట్ డే ఇంకా అమ్మవారికి తీసుకెళ్ళే అంతా మనం పూజించి ఇంకా తీసుకెళ్ళాలి. ఇంకా మార్నింగ్ ఎగ్జాక్ట్గా ఫైవ్ ఓ క్లాక్ లేసాం. ఫైవ్ ఓ క్లాక్ లేసి ఇంట్లో అమ్మ పూజ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా అమ్మవారికి కొబ్బరికాయలు కూడా ఇంట్లో కొట్టేసి బయలుదేరాలి. ఎప్పటి నుండో అనుకొని చాలా డేస్కి ఈ ట్రిప్ వేసాం. చెప్పాను కదా, జాతర టైంలో నేను వెళ్ళాను కదా, ఇంకా మా హస్బెండ్ మొక్కుంది మేము మళ్ళీ ఫ్యామిలీతో వెళ్తానని ఇంతకుముందు వీడియోతో మీకు చెప్పాను. అలాగే వెళ్తున్నాను. ఇంకా వెళ్ళే ముందు ఇంకా మా వెహికల్ ముందు కొబ్బరికాయ గిన్నె కొట్టేసి వెళ్ళాము. ఫస్ట్ కార్ మాట్లాడాము, కానీ మా ఉన్న పబ్లిక్కి కార్లో అస్సలే పట్టలేదు. ఇంకా ఆ కార్ అబ్బాయికే మళ్ళీ ఆటో ఉంటే ఇంకా ఆటోలో వెళ్ళాము. ఇంకా మేము ములుగు దాకా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ మా అక్కయ్య వాళ్ళు కూడా వస్తారు, మా అక్క వాళ్ళని కూడా తీసుకొని వెళ్తాం. చూడండి, ఫ్రెష్గా మార్నింగ్ మార్నింగ్ వ్యూ ఎంత బాగుందో. సన్ ఇప్పుడే వస్తున్నారు. ఇలాంటి జర్నీలో ఇలాంటివి చాలా బాగా అనిపించింది కదా. ఇంకా మొత్తానికి మేము గట్టమ్మ దగ్గరికి రీచ్ అయిపోయాం. ఇంకా గట్టమ్మ దగ్గర అమ్మవారిని దర్శనం కూడా చేసుకున్నాం. medaram వెళ్ళే ప్రతి భక్తులు ఖచ్చితంగా గట్టమ్మ దగ్గర ఆగి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళాలి, లేకపోతే అమ్మ ఆగ్రహానికే గురవుతారు. అందుకనే ప్రతి ఒక్కరు ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తారు. ఇంకా మేము కూడా అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళాం.
గట్టమ్మ కాడికి వచ్చినాం. గట్టమ్మ దర్శనం చేసుకొని మనం medaram.
చూసారు కదా, మా పిల్లలు మాత్రం మార్నింగ్ టైంలో అయినా ఫుల్ ఎనర్జీగా ఉన్నారు. మంచి టూర్ వేస్తున్నాం అనేసి. ఇంకా గట్టమ్మ దర్శనం అయిపోయాక ములుగులో ఆగి కొంచెం టిఫిన్స్ టీ గిన్నె తాగేసి బయలుదేరినాం. ఇంకా మేము యాటలు కూడా మొక్కినాం కాబట్టి ఇంకా ములుగు దాటిన తర్వాత ఇంకా అక్కడ ఒక యాటను కూడా తీసుకొని బయలుదేరాము. ఆడ వాళ్ళు వాళ్ళ రేట్ చెప్తున్నారు, ఇంకా మనకి బార్గెనింగ్ రాదు. ఇంకా చెప్పాను కదా మా పెద్దమ్మ వాళ్ళు వస్తున్నారని, ఇంకా మా పెద్దమ్మనే బార్గెనింగ్ చేసి తీసుకుంది. ఇలాంటి వాళ్ళకి పెద్దవాళ్ళే కరెక్ట్ కదా. ఇంకా అక్కడ ఒక చిన్న మేకప్ పిల్ల ఉంది, చాలా క్యూట్గా ఉంటే దాంతో చిన్న రీల్ కూడా చేశాను, చాలా బాగుంది. ఇంకా అక్కడి నుండి కూడా స్టార్ట్ అయిపోయాం. అందులో కూర్చోడానికే ఇబ్బందికరంగా ఉందంటే మా వాళ్ళు పాటలు పెట్టుకొని అందులోనే ఎగురుతున్నారు. ఇంకా అటో ఇటో మా జర్నీ మాత్రం అలా కొనసాగిపోయింది. కానీ చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా అనిపించింది. తాడ్వాయి ఫారెస్ట్ ఏరియాకి వచ్చేసాం. చుట్టూ గ్రీనరీ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుండి కొద్ది దూరంలోనే medaram, ఇంకా medaram కి రీచ్ అయిపోతాం. ఇంకా మార్నింగే బయలుదేరాం కాబట్టి ములుగులో ఓన్లీ టీనే తాగాము. ఇంకా అప్పటికే మా పిల్లలు ఆగట్లేరు ఆకలికి.
దొరికిందా పండు?
ఇంకేదన్నా మంచి ప్లేస్ చూసుకొని ఆగి తిందామనేసి ఆగాము. ఇంకా అక్కడ పరికి పళ్ళు చూడంగానే మా పిల్లలకి ఎర్రి లేచింది. ఆ పరికి పళ్ళ చెట్ల మీద యుద్ధం చేసినట్టే చేసిండ్రు.
ఆ, ఆ. చూడు.
హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ముక్క తింటానా?
ఆ.
ఆటోలో కూర్చున్నా, నాకు చేతనైతే లేక ఆటోలో కూర్చొని తింటానా?
ఇంకా తినేసి medaram అయితే వచ్చేసాం. ఇంకా ఫస్ట్ జంపన్న వాగు దగ్గరకు వచ్చాం. ఇక్కడ మా వాళ్ళు వెహికల్ పెట్టేసి ఇంకా మేము స్నానాలు చేసేలోపు వాళ్ళు వెళ్ళి రూమ్ మాట్లాడేసి వచ్చిండ్రు.
ఎగ్జైట్మెంట్ లో ఉన్నారు, పదండి.
కానీ జాతర టైంలో ఉన్నన్ని వాటర్ మాత్రం లేవు, చాలా తక్కువ వాటర్ ఉన్నాయి. కానీ ఆ తక్కువ వాటర్ అయినా కొంచెం మంచిగా నీట్గానే ఉన్నాయి వాటర్.
దోసకాయ ఆట, దోసకాయ ఆట.
దోసకాయ దొరకబట్ట. వంకాయ అట. దొరకబట్టే.
జెంట్స్ అది ఏం లేదు కానీ.
స్నానాలు చేసేసి ఇంకా మేము తీసుకున్న రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి అమ్మవారి దగ్గరికి మాత్రం వెళ్తున్నాం బంగారం తీసుకొని. జాతర టైంలో కాకుండా నార్మల్ డేస్లో కూడా పబ్లిక్ మంచిగానే వస్తున్నారు. ఇంకా మేము వెళ్ళే రోజు కూడా పబ్లిక్ బాగానే ఉండే, కానీ దర్శనం మాత్రం మంచిగా జరిగింది. కొన్ని ఇయర్స్ బ్యాక్ షాప్స్ ఓన్లీ జాతర టైంలోనే ఉండేది, అలా ఏం లేదు. ఇప్పుడు ఎవరైనా వచ్చి మంచిగా స్టే చేయొచ్చు. షాప్స్ అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది. ఒక డే మొత్తం మేము medaramలో ఉండగలిగినాం. అసలు ఫస్ట్ టైం medaramలో స్టే చేయడం అనేది జాతర టైంలో కాకుండా.
దా దా
మేము టూ డేస్ ట్రిప్ అనుకున్నాం. ఒకటి medaram, రామప్ప, లక్నవరం.
దా.
కాకపోతే medaramలో స్టే చేయలేము అనేసి మేము లక్నవరంలో ఏంటి కాటేజ్ బుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ మాకు అవైలబుల్గా లేకుండే. ఇంకా తర్వాత medaramలో రూమ్స్ అవైలబుల్గా ఉంది అని మేము అక్కడ స్టే చేయాల్సి వచ్చింది. కానీ మాకు ఏ ఇబ్బంది లేదు, చాలా బాగా అనిపించింది డే మొత్తం. అమ్మవారి ఇద్దరికీ ఒడిబియ్యం సమర్పించాను. ఇంకా యాటతోటి బంగారం కూడా సమర్పించాను అమ్మవారికి. చాలా బాగా అనిపించింది. ఎప్పుడు జాతర టైంలోనే వచ్చేది కదా, ఈ ఫ్రీ టైంలో రావడం వల్ల ఇంకా బాగా దర్శనం అయినట్టు అనిపించింది మాకు.
తెచ్చినా.
చిన్న గెద్ద ఎక్కువ
sammakka sarakka దర్శనం అయిపోయింది. ఇంకా పక్కకే పగిడిద్ద మహారాజు కూడా ఉంటాడు కాబట్టి ఇంకా ఆ పగిడిద్ద మహారాజు గద్దె దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇంకా మా దర్శనం వెల్ అయిపోగానే మేము వెళ్ళాము. ఇంకా మా వాళ్ళు అమ్మవారికి మేకను కోపించి అక్కడే క్లీన్ కూడా చేపించి మాకు తీసుకొచ్చారు. మేము రూమ్ తీసుకున్నాం కానీ రూమ్లో వండుకుంటే ఆ ఫీల్ మనం బయటకు వచ్చిన ఫీల్ ఉండదు, ఇంట్లో వండుకున్నట్టే ఉంటుంది అనేసి మేము పక్కకే ఇక మొత్తం అడవే ఉంటుంది కాబట్టి పక్కకి అడవి దగ్గరికి వెళ్ళి చెట్ల కింద వండుకున్నాం. మా దర్శనం అయిపోయి మేము వచ్చే వరకు త్రీ అయింది. త్రీ ఓ క్లాక్ నుండి స్టార్ట్ చేసేసరికి సిక్స్ అయింది మా వంటలు. కానీ వ్యూ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. నేను నేను క్యాప్చర్ కూడా చేశాను, చూడండి ఎంత బాగుందో. బోటీ ఫ్రై చేసాం. తర్వాత ఇంకా రెగ్యులర్గా ఎప్పుడు బగారా రైస్ మటన్ కర్రీ వండుకుంటాం కదా, స్పెషల్గా ఉండాలి అనేసి మేము మటన్ బిర్యానీ చేసినాం. చాలా బాగా వచ్చింది. నేను మటన్ బిర్యానీ ఇంత పెద్ద క్వాంటిటీలో ఫస్ట్ టైం చేయడము. అయిన్ ఎందుకంటే మేము తక్కువ మంది మేము ఉన్నాము, కర్రీ చాలానే ఉంది కాబట్టి ఇంకా మటన్ బిర్యానీ అని చేశాను. చాలా బాగా వచ్చింది.
వెళ్ళిపోతున్నాడు.
తీ ఒకటి.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బాయ్.
ఎంత త్వరగా వంట చేసినా కూడా సిక్స్ అయింది. అప్పటికే చీకటి పడింది. ఇంకా అక్కడ కొంచెం లైట్గా థమ్స్అప్ చపాతీ అలా తినేసి ఇంకా రూమ్కి వెళ్ళినాక ఇంకా రైస్ తిన్నాం.
మేము వంట చేసే వరకు మబ్బు దిగిపోయింది.
ఇంకా అక్కడికే ఫుల్ పురుగులు అవి ఇవి రావడంతో ఇంకా మేము వెహికల్లోనే అన్నీ పెట్టుకొని రూమ్లోకి వచ్చి రూమ్కి వచ్చినాక తిన్నామన్నట్టు. మంచిగా బయట వండుకొని తినాలనే ఫీల్ ఉండే, కానీ బయట అయితే వండుకున్నాం కానీ తినలేకపోయాం. చీకటి అవ్వడంతో రూమ్కి వచ్చి తిన్నాము.
మేము medaramలో స్టే చేస్తామని చెప్పినాం కదా, medaramలో రూమ్ తీసుకున్నాం. medaramలో తిరుగుతున్నాం కొంచెం. మ్మ్, మాది ఇప్పుడే డిన్నర్ కూడా కంప్లీట్ అయింది. షాప్స్ అంతా ఏం ఎక్కువ అంటే నేను ఎవరు ఎక్కువ ఉండరేమో అని అనుకున్నాను, కానీ బాగానే ఉన్నారు, చాలామందే ఉన్నారు. ఓకే, నార్మల్ medaram కంటే ఇది పబ్లిక్ బాగానే ఉన్నారు, ఏం భయం లేదు, ఉండొచ్చు, స్టే చేయొచ్చు. నేను కూడా ఫస్ట్ స్టే చేయొచ్చా లేదా అనుకున్నా, కానీ స్టే చేయొచ్చు. కానీ చలి మాత్రం బాగుంది, అందుకే టీ తాగడానికి మేము వెళ్తున్నాం. టీ తాగాలి, చలి మాత్రం బాగుంది. మా గ్యాంగ్ మొత్తం. మేము వెళ్ళే వరకే ఇంకా అక్కడ టీ అయిపోయింది. కానీ ఇంకా మాకు బాగా హెడేక్ ఉందని ఇంకా వాళ్ళని అడిగితే మా కోసం మళ్ళీ టీ పెట్టించారు. టీ కూడా బాగానే ఉంది. మీకు తెలుసో తెలీదో కానీ చాలా ట్రెండ్ అయింది కదా medaramలో భూమి కంపించిందని రీసెంట్గా, దాని గురించే ఆ టీ షాప్ అంకుల్ చెప్తున్నాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి లక్నవరంకి బయలుదేరుతున్నాం. మళ్ళొకసారి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్దామని. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా లక్నవరం స్టార్ట్ అయిపోతాం.
ఈ రోజు కూడా మార్నింగ్ ఇక్కడే రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ స్పెండ్ చేసి మార్నింగ్ స్నానాలు గిన్నె చేసేసి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడ నుండి మేము లక్నవరం వెళ్తాం. లక్నవరం ఆ, ఉన్న వీడియో కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. Bye bye.